ఓకే. ఇప్పుడు కొంచెం పెద్దగా వస్తున్నాయి కదా!
వస్తున్నాయి. మనకి ఏది కావాలంటే అది ఇస్తానండి. కొంచెం మోడల్ కూడా చూపిస్తాను.
నేను ఇగో గుడ్డిదానిలా ఉన్నాను.
ఇది పక్కన పెట్టు.
ఇదా?
Hello everyone, welcome to my channel. Abudhabi lo mee andra ammai. అందరూ ఎలా ఉన్నారు? Please comment in below.
మనం వచ్చాము.
ఇక్కడ మేము స్పెట్స్ తీసుకోవడానికి వచ్చాము. SYSTEM GLASSES అండి. 12 అవర్స్ వర్క్ కదా, కొంచెం చాలా ఐస్ ఎఫెక్ట్ అవుతున్నాయి, అందుకే తీసుకోవడానికి వచ్చాము.
స్కిన్
మరీ పెద్దగా లేవు.
బాగానే ఉంది. కవర్ అయిపోతుంది.
ఎవరికి?
నీకు నాకా? ఓకే.
ఒకసారి ఇది అథారిటీ కార్డు. ఇది
అదేంటి మెజెంటా ఫ్రేమ్ అనే?
సిస్టమ్, ఈ కోటింగ్స్ సిస్టమ్ ప్రొటెక్షన్ లెన్స్ అనమాట.
ఓకే.
ఎక్కువసేపు సిస్టమ్ చూసినప్పుడు కళ్ళు బ్లర్ అవ్వకుండా, లైటింగ్ ఎఫెక్ట్ దెబ్బతినకుండా ఉండే కోటింగ్లో ఇప్పుడు నేను పెట్టుకున్న కోటింగ్ ఇది ఒకటండి. కోటింగ్ ఇందులో పైన గ్లాసెస్ కనిపిస్తున్నాయి చూడండి, షేడ్స్.
ఓకే.
అవి ఇస్తానండి, బాగుంటుంది. లేదు ఇంకొంచెం బెటర్ కావాలంటే ఫినో క్రిటా
కొంచెం ఐస్ కూడా బర్న్ అవుతున్నాయి నాకు సిస్టమ్ చూసిన.
బ్లర్ అవ్వకుండా అలసిపోకుండా డ్రై అవుతాయండి.
డ్రై ఐస్ అవుతా.
బ్లింకింగ్ తక్కువ ఉంటుంది కదా సిస్టమ్ చూసినప్పుడు.
ఓకే.
లేదనుకోండి ఇట్లా సార్, నోవా లెన్సెస్ అంటారు, ఫినో.
Nova lenses.
ఈ లెన్స్ అయితే మనకి 1400 పడుతుంది.
ఓకే.
ఇవైతే మనకి 2200 నోవా.
Nova 2200, 1400.
హ్మ్.
ఇవి జాయిస్ కావాలంటే 3500 అవుతాయి.
హ్మ్.
ఇవి మీకు లేయర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కంపెనీ పెరిగే కొద్దీ లేయర్స్ ఎక్కువగా ఉండి స్క్రాచ్, డస్ట్.
హ్మ్.
ఇది అనుకోండి, ఈ రెండు ఒక్కొక్కటి 14 అంటే 25లో అయిపోతుంది ఒక సెట్.
హుహు.
ఇది అనుకోండి మనకి నోవా అనుకోండి 25, ఇది 36 అవుతుంది.
హ్మ్.
జాయిస్ లెన్స్తో అయితే 4500 అట్లా.
ఓకే.
ఇవేమో ఇప్పుడు రెడీగా ఉన్నాయి సార్, పావు గంటలో ఇచ్చేస్తా రెండు సెట్.
ఓకే.
ఇవి తీసుకుందాంలే.
ఇవైతే?
వన్ డే టైం పడుతుంది.
100 టైం.
మన టైం అంటే ఇదే మాకు టైం లేదన్న, ఇదే
రేపు.
ఇదే ఇస్తానండి.
తీసుకుంటాం.
యాక్చువల్గా సేమ్ వర్కింగ్ ఉంది, వర్క్ బ్రాండ్ మీకు ఇంటిమేట్ చేద్దామని చేశాను. సేమ్ బాగుంటుందండి, 100% ఓకే.
ఓకే.
ఇవే తీసుకుంటాం.
అది ఎండలోకి వెళ్తే బాగుంది.
సెట్ అయిపోతుంది షేప్ కూడా.
అవును.
ఏవేంటి షేప్
Oval shape.
ఎట్లా కనబడుతున్నా తెలుసా?
డిఫరెంట్ షేప్ అండి. ఆ బాదం రావట్లేదు.
It's looks very nice.
Good good.
And it's very cost effective also.
కళ్ళజోడు.
ఖాళీలో ఉండండి.
పెట్టు పెట్టు పెట్టు.
మంచి కార్లో కట్ చేయడం
లోపల పెట్టలేదు.
చేయించండి మనకు కావాలంటే.
గుడ్డోడు గుడ్డోడు. గ్లాసెస్ రెడీ అయిపోయినాయి. 15 మినిట్స్లో రెడీ అయిపోయినాయండి. వచ్చేసాయి. నా ఇవ్వరా అండి? నావి అయిపోయినాయా? ఓకే.
నీ ఇటుకన్నా అయ్యా బ్లూ బాగున్నాయి యాక్చువల్లీ.
నాకు ఇవి
బాగున్నాయండి గ్లాసెస్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.
పర్పుల్ తప్ప వేరే కలర్ లేవు.
ఉన్నాయి రెడ్, బ్లూ.
బ్లూ.
పర్పుల్. అమ్మాయిని కొట్టా తీస్తున్నాడు. అమ్మాయిని కొట్ట.
రెడ్ అయినా ఓకే.
అమ్మాయిలకి సెలెక్ట్ చేసేస్తున్నారు అన్నయ్య కదా.
పింక్, పర్పుల్, లైట్ వైట్లు అలాంటివి ఆడపిల్లలకి ఇస్తామండి.
ఇది బాగుంది బ్లూ.
రెడ్ చూపించు, ఇది ఇంకా దారుణంగా ఉంది. రెడ్ చూపించు అన్న.
బాగుంది బ్లూ బాగుంది. ఏంటి ఎగ్జిబిషన్లో పెడతావు ఏంటి? Purple, blue,
ఇది ఓకే.
రెడ్, లాస్ట్ ఫైనల్గా రెడ్ ఫిక్స్ చేసాడు. స్ప్రే ఎలా యూజ్ చేయాలనే ఇది స్ప్రే
గ్లాసెస్ మీద కొడతారు.
సైడ్ హోల్ ఉండేది మేడం, అయితే స్ప్రే చేసుకోవడం.
ఎప్పుడుంది స్ప్రే? Okay, thank you.
ఆయన గిఫ్ట్ ఇట్లా డబ్బులు ఇవ్వాలి మనం.
Thank you.
మీకు నచ్చినట్లయితే ఈ video please like and please subscribe అండి. Thank you for watching.